ఇక Breaking News చూస్తున్నాం. భీమిలి బీచ్ లో ఏర్పాటు చేసిన అక్రమ నిర్మాణాలపై కేసు నమోదైంది. విజయసాయిరెడ్డి కుమార్తె నేహారెడ్డితో పాటు రోహిత్ రెడ్డిపై AP coast zone management authority ఫిర్యాదు చేసింది. పర్యావరణ చట్టంతో పాటు నిబంధనలు ఉల్లంఘించారని పోలీసులు కేసు నమోదు చేశారు. భీమిలి బీచ్ లో ఏర్పాటు చేసిన అక్రమ నిర్మాణాలపై కేసు నమోదైంది. విజయసాయిరెడ్డి కుమార్తె నేహారెడ్డితో పాటు రోహిత్ రెడ్డిపై కూడా AP coast zone management authority ఫిర్యాదు చేసింది. పర్యావరణ చట్టంతో పాటు నిబంధనలు ఉల్లంఘించారని పోలీసులు కేసు నమోదు చేశారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ చంద్రశేఖర్ అందిస్తారు. చంద్రశేఖర్, చెప్పండి, విజయసాయిరెడ్డి కుమార్తె నేహారెడ్డిపై పోలీసులు ఫిర్యాదు చేసినట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించిన వివరాలేంటి?
రైట్ గా చూసుకుంటే గత హయాంలో, గతంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ Congress పార్టీ హయాంలో విశాఖ భీమిలి సిఆర్జెడ్ సమీపంలో నిర్మించినటువంటి అనుమతి లేనటువంటి నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో వాటిపైన ఏదైతే విశాఖ సంబంధించినటువంటి ఓ కార్పొరేట్ కూడా చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో అతను ఫిర్యాదు ప్రభుత్వం పక్కన పెట్టిన పరిస్థితి. ఈ నేపథ్యంలో దీనిపై హైకోర్టుకి వెళ్ళారు. హైకోర్టులో దానికి సంబంధించినటువంటి ఏదైతే ఆ భీమిలి కోర్టులో కూడా అభియాన్ రియల్టర్స్ సంబంధించి కానీ, లేదా ఎల్పీసీకి సంబంధించి కానీ, లేదా విజయసాయిరెడ్డి కుమార్ సంబంధించినటువంటి పెన నేహారి, పెన రోహిత్ రెడ్డి కూడా అధికారులు పట్టించుకోకపోవడంతో పీతల మూర్తి యాదవ్ హైకోర్టుని ఆశ్రయించిన పరిస్థితి కనిపించింది. అయితే హైకోర్టు వాదనలు విన్నటువంటి ఆ పూర్తిగా కూడా నేహారెడ్డితో పాటు రోహిత్ రెడ్డి అలాగే అలాంటి కూడా కేసు నమోదు చేయాలంటూ ఏపీ గవర్నమెంట్ కి గతంలో సూచించినప్పుడు కూడా గతంలోనైతే కేసులు అయితే నమోదు చేయాలని పరిస్థితి. దీని నేపథ్యంలో దీనికి సంబంధించి కూడా విశాఖ నుంచి పీతల యాదవ్ రెండో పర్యాయం, మూడో పర్యాయం హైకోర్టుని ఆశ్రయించారు. అయితే దీనికి సంబంధించి ఏదైతే ఆ భీమిలికి సంబంధించినటువంటి ఏదైతే ఆ భీమిలికి సంబంధించినటువంటి పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆ సిఆర్జెడ్ భూములు ఏవైతే ఉంటాయో ఆ భూముల్లో ఎటువంటి అనుమతులు లేక నేహారెడ్డి నిర్మాణాలు చేపట్టినట్లుగా పూర్తిగా తేటతెల్లమైనటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో వాటన్నింటినీ కూడా తొలగించాలంటూ కూడా అధికారులకైతే ఆదేశాలు జారీ చేశారు. అయితే వెంట వెంటనే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే కోర్టు ఆదేశాలు అయితే ఉన్నాయో ఆ ఆదేశాలకు అనుసారంగా కూడా అక్కడ ఉన్నటువంటి సిఆర్జెడ్ భూముల్లో ఉన్నటువంటి అనుమతైనటువంటి నిర్మాణాలు, అనధికారిక నిర్మాణాలన్నింటి కూడా ఆ జేసీబీలు పెట్టి తొలగించిన పరిస్థితి కనిపించింది. అయితే ఈ నెల 10వ తేదీన భీమిలి కోర్టులో మరలా దీనికి సంబంధించినటువంటి ఛార్జ్ షీట్ నెంబర్ 488/2025 గా కూడా మరో కేసు అయితే నమోదైంది. మొత్తాన్ని చూసుకుంటే ఏదైతే మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి కుమార్తెకు సంబంధించినటువంటి వెనక నేహారెడ్డి, అలాగే అభియాన్ రియాల్టర్ సంస్థ ఏదైతే ఉందో వీరిపైన కేసు కూడా భీమిలి కోర్టులో కూడా నమోదు చేసిన పరిస్థితి కనిపించింది. పూర్తిగా దీనికి సంబంధించినటువంటి ఆ వాద్యం కూడా పీతల మూర్తి యాదవ్ హైకోర్టులో వేయడంతో అక్కడ ఉన్నటువంటి ఏదైతే ఆ సిఆర్జెడ్ కు సంబంధించినటువంటి భూములు ఏవైతే ఉంటాయో ఆ భూములకి కూడా నేహారెడ్డి ఆక్రమించినట్లు కూడా వాస్తవాలు అయితే బయటకు వచ్చి ఈ నేపథ్యంలో దీనికి సంబంధించినటువంటి కోస్టల్ మేనేజ్మెంట్ కూడా ఆ ప్రాంతంలో పూర్తిగా కూడా పర్యటించిన పరిస్థితి కనిపించింది. పూర్తిగా అక్కడ ఉన్నటువంటి భూములు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రభుత్వ భూములుగా గుర్తించడంతో పాటు అవన్నీ కూడా సిఆర్జెడ్ కు నిబంధనలుగా కూడా ఉన్నట్లుగా తెలుస్తుంది. సిఆర్జెడ్ కు సంబంధించినటువంటి భూములు ఏవైతే ఉంటాయో ఆ భూముల పైన ఆక్రమించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారిపైన అయితే కేసులు కూడా నమోదు చేయడంతో కోస్టల్ మేనేజ్మెంట్ కూడా దీనికి సంబంధించినటువంటి పూర్తి దర్యాప్తును కొనసాగించిన అనంతరం కూడా నివేదికను కూడా కోర్టుకు అయితే అందించిన పరిస్థితి కనిపించింది. నేపథ్యంలో పర్యావరణ చట్టం ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి నిబంధనలు, అలాగే ఆక్రమించినటువంటి ప్రదేశాలు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించినటువంటి అభ్యాస పాటు ఎల్సీకి సంబంధించినటువంటి వ్యక్తులు, అలాగే ఆ విజయసాయిరెడ్డి కుమార్తెతో పాటు మరో వ్యక్తి పైన కూడా కేసు నమోదు చేశారు. ఇది పర్యావరణానికి ముప్పు వాటిల్లే విధంగా సిఆర్జెడ్ భూముల్లో నిర్మాణాలు చేపట్టినటువంటి ఎవరైనా సరే కఠిన చర్యలు తప్పవంటూ కూడా ఏపీ గవర్నమెంట్ అయితే నిర్ణయాలు తీసుకున్న పరిస్థితి కనిపించింది. ఈ నేపథ్యంలో నేహారెడ్డితో పాటు మరికొంతమంది కూడా అక్కడ ఏవైతే భూములు ఆక్రమించారో వాటన్నింటినీ స్వాధీనం చేసుకోవడంతో పాటు అక్కడ ఆక్రమితకు గురైనటువంటి గత ప్రభుత్వంలో ఆక్రమణకు గురైనటువంటి భూములు ఏవైతే ఉంటాయో వాటన్ని కూడా గుర్తించిన పరిస్థితి కనిపిస్తుంది. Durga.
Thank you Chandrasekhar.